టీవీఎస్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇందిరా పార్క్ వద్ద జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి వేదిక మీద అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ విద్యుత్ సంస్థల కీలకమైన యూనియన్ల నాయకులు వజీర్ గారు, ఈశ్వరరావు గారు, నాగరాజు గారు, నరేందర్ గారు, ఎల్లయ్య గారు, వేదిక మీద ఉన్న మిగతా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి నా విద్యుత్ ఉద్యోగులందరికీ పేరు పేరున వెరీ గుడ్ ఆఫ్టర్నూన్, జై భీమ్. సో ఈ పోరాటం ఈ రోజుతోటి ఆగిపోయేది కాదు, ఈరోజు సమస్య తీరేది కాదు. సో ప్రభుత్వాల యొక్క అంటే ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వమైనా కానీ, అంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో ముఖ్యంగా పాలక పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఇచ్చిన హామీలు కానీ, పాలనలోకి వచ్చినప్పుడు అంటే ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు వాటిని సాల్వ్ చేయడానికి, ఆ హామీలను నెరవేర్చడానికి వస్తున్నటువంటి అడ్డంకులు కానీ, చిన్న చిన్న అవరోధాలను కానీ అధిగమించే ఒక ప్రోగ్రామింగ్ నిరంతరం జరగాలి. దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలకి సలహాలు ఇచ్చేవాళ్ళు, ప్రభుత్వాలకి ముఖ్యంగా పాలకులకి సలహాలు ఇచ్చేవాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో భాగంగానే గతంలో జరిగినటువంటి పెద్ద పొరపాటు, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కరెంటు ఉద్యోగులు ఎంతైతే కష్టపడ్డారో ఆ ఉద్యోగంలో మెజారిటీ అంటే దేనికైనా వెనకాడకుండా రోడ్లపైకి నిర్బంధాలకు సైతం వెనకాడకుండా అడుగేసిన వాళ్ళు ఆర్టిజన్ కార్మికులు. ఆర్టిజన్ కార్మికులు ఎవరైతే ఆ రోజు అవుట్సోర్సింగ్గా ఉన్నారో మధ్యవర్తుల ద్వారా, బ్రోకర్ల ద్వారా, కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు తీసుకుంటున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తుల యొక్క శక్తిని, ఆ ఉద్యోగస్తులు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియకు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం జరుగుతున్న ఒక మరో స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు చేసిన కష్టానికి గుర్తించినటువంటి ఆ రోజు తెలంగాణ ఉద్యమ నాయకులందరూ కూడా నాటి సీఎం కేసీఆర్ గారితో సహా, అంటే ఆ రోజు ఉద్యమాన్ని నడిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితిలోనూ ఈ అవుట్సోర్సింగ్ అనేది లేదు, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను మనమే తీసేయాలి అని చెప్పినటువంటి పరిస్థితి నుంచి ఒక అడుగు ముందుకేసి ఎట్లా అన్నా చేసి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలనేటటువంటి ఒక మాట ఇవ్వడం జరిగింది. మేము అంటే ముఖ్యంగా నేను 2014లో సెక్రటరీ జనరల్ అయిన తర్వాత అసలు ఆర్టిజన్ అంటే అవుట్సోర్సింగ్ వాళ్ళల్లో అసలు ఎవరున్నారు, నిజంగా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితులలో, పూటగడవని పరిస్థితులలో, ఉపాధి లేక ఉన్నటువంటి వాళ్ళే మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. భూములు లేవు, ఆస్తులు లేవు, ఎలాంటి వ్యాపారాలు లేవు, ఎలాంటి వెనక దరిదాపు లేనటువంటి సమాజానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఈ ఆర్టిజన్ కార్మికులుగా ఉన్నారు, దాంట్లో కుల మతాలకు అతీతంగా. ఇలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవుట్సోర్సింగ్ కార్మికులుగా ఉన్నటువంటి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని, అంటే నేను ఏదైతే లీడ్ చేస్తున్నటువంటి అసోసియేషన్ ఉందో Telangana state electricity schedule caste and schedule tribes employees welfare association అయితే ఏదైతే ఉందో ఆ అసోసియేషన్లో అవుట్సోర్సింగ్ కార్మికులు చాలా తక్కువ మంది ఉండే. అయినప్పటికీ ఆ రోజు లక్ష్మారెడ్డి గారు మినిస్టర్ గారు, మొదటి ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారు లక్ష్మారెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు వచ్చారు, రఘుమారెడ్డి గారు వచ్చారు. అప్పుడు ఉన్నటువంటి అందరూ వచ్చినప్పుడు మాట్లాడినటువంటి ఫస్ట్ డిమాండ్ అసోసియేషన్ తరపున నేను మాట్లాడిన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే అవుట్ సోర్సింగ్ కార్మికులని రెగ్యులరైజ్ చేయాలని చెప్పింది first demand. If you take my video from that 2015 diary release ఫంక్షన్లో నా వీడియో తీసుకుంటే ఫస్ట్ నేను మాట్లాడినటువంటి డిమాండ్ అదే. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అంటే ఆర్టిజన్లుగా వీళ్ళని చేసినాము, మధ్యవర్తులను తీసేసినాము, డైరెక్ట్ మనమే పేమెంట్స్ ఇస్తున్నాము అని ప్రభాకర్ రావు గారు అంటే కూడా నేను మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఏదైతే సమాన పనికి సమాన వేతనం అనే సబ్జెక్ట్ ఉందో ఆ ఒక్క సబ్జెక్టును బేస్ చేసుకొని అయినా కానీ వీళ్ళందరినీ రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణిస్తే వచ్చే నష్టం ఏమీ లేదని చెప్పడం జరిగింది. ఏమీ లేదు, నష్టం ఏం లేదు. ఈ ప్రభుత్వానికి ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది.
తద్వారా ప్రజలకు మంచి పాలన అందుతుంది. ఆర్టిజన్ అనేటటువంటి ఒక సెకండరీ గ్రేడ్ పదము మంచిది కాదని చెప్పడం జరిగింది. యాజ్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా ఫూలే, ఛత్రపతి సాహు మహారాజ్ సిద్ధాంతాలు మాట్లాడుకునే మేము ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉందని ప్రభాకర్ రావు గారికి చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా అడగొచ్చు పెద్దలు ప్రభాకర్ రావు గారిని. పదే పదే ఇన్సిస్ట్ చేయడం జరిగింది నేను ఈ విషయాన్ని. ఆర్టిజన్ అనేది ఏ విధంగా తయారైందంటే, ఈ దేశంలో విదేశాలకు పోతే ఈ దేశం ప్రజలు కానీ వివిధ దేశాల ప్రజలు కానీ సెకండరీ సిటిజన్స్గా బతుకుతారు, అంటే రెండవ శ్రేణి పౌరులుగా. అదేవిధంగా ఈ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగులందరూ ఒకవైపు అయితే వీళ్ళు సెకండరీ గ్రేడ్ ఉద్యోగులుగా తయారైనటువంటి పరిస్థితి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేది లేదు. అందుకే నేను చాలా మీటింగ్లలో చెప్పినాను, మన బాడీలో అంటే ఒక శరీరంలో శరీర భాగాలలో ఏదన్నా భాగానికి ఇన్ఫెక్షన్ సోకినప్పుడు దానికి యాంటీబయాటిక్స్ ఇవ్వకపోతే అది పాయిజనస్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చి ఏ విధంగానైతే మనిషి చావు కారణమవుతుందో, అదే విధంగా ఈ దేశంలో ఏదన్నా ఒక డిపార్ట్మెంట్లో జరిగేటటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పనికి మనమందరం సంఘటితంగా పోరాటం చేయకపోతే రాజ్యాంగమే ప్రమాదంలో పడుతుంది. ఇది మనం ఆలోచన చేయాల్సినటువంటి అంశం. కాబట్టి ఈశ్వరరావు గారు కానీ, వజీర్ గారు కానీ, నాగరాజ్ గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి జేఏసీ నాయకులు చేసేటటువంటి పోరాటానికి తప్పకుండా మా మద్దతు ఉంటుంది, తప్పకుండా స్పందిస్తాం. ఎందుకనంటే ఈ దేశంలో ఏ కులం ఎంత వాటా ఉంటే, ఏ జనాభా ఎంత వాటా ఉంటే వాళ్ళకు అవకాశాలలో, అభివృద్ధిలో అన్నిట్లలో కూడా వాళ్ళకంత వాటా దక్కాలనేటువంటి డాక్టర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, ఛత్రపతి సాహు మహారాజుల యొక్క సిద్ధాంతం మాట్లాడేటటువంటి మేము ఈ తెలంగాణ విద్యుత్ సంస్థల యొక్క, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో కూడా ఆర్టిజన్ల యొక్క వాటా వాళ్ళ వాటా వాళ్ళకి చెందాల్సిందే అని చెప్పడంలో మేము ఉండం. దాంట్లో ఏ కులమైనా ఉండొచ్చు, ఏ మతమైనా ఉండొచ్చు, అసలు దానికి సంబంధం లేని అంశం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా క్లియర్గా చెప్తాడు, ఈ దేశంలో లేబర్ మూవ్మెంట్ కరెక్ట్గా ఉంటే ప్రభుత్వాలు కరెక్ట్గా ఉంటాయి అంటాడు. లేబర్ మూవ్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్లనే ప్రభుత్వాలు అట్లున్నాయని చెప్తాడు. నేనైతే బలంగా నమ్ముతున్నాను, లేబర్ మూవ్మెంట్ అంటే దీంట్లో ఉద్యోగస్తులు అందరూ వస్తారు. లేబర్ అని అంటే కష్టపడి పోలెక్కేవాడు మాత్రమే లేబర్ కాదు, ఎవ్రీ ఉద్యోగి కూడా లేబరే. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ, ఆయన కార్మికులకు ఇచ్చినటువంటి ప్రతి హక్కు మేము ప్రతి సందర్భంలో చెప్తున్నాం. 14 గంటల యొక్క పని గంటలని 8 గంటలకు తగ్గించినటువంటి మేఘాజీ నారాయణరావు లోకాండే ఎవరైతే మహాపురుషుడు ఉన్నాడో ఆ మహాపురుషుడు చేసినటువంటి పోరాటం మహాత్మా జ్యోతిబా పూలే యొక్క శిష్యుడు.
ఈ పోరాటాలన్నీ కూడా పుణికిపుచ్చుకుని వాటిని అవగాహన తెచ్చుకొని కార్మిక లోకానికి మంచి జరగాలనేటటువంటి నిరంతర మా ప్రయత్నంలో ఎక్కడ కూడా తేడాలు ఉండవు. దాని విషయంలో నాకు గత 2-3 రోజులుగా ఈ మీటింగ్ మీరు రావాలని ఫోన్లు చేస్తున్నప్పటికీ కూడా దీని పట్ల ఒక అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు ఈశ్వరరావు గారితో కూడా మాట్లాడినటువంటి విషయాలు అవే. సరైన లాబింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. డిప్యూటీ సీఎం గారు వారితో పాటు సీఎం గారి దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మీ ఆర్టిజన్ కార్మికులకు, సంఘ నాయకులకు, వివిధ హోదాలలో ఉన్న ప్రతినిధులందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఇతర యూనియన్లను లేకపోతే యూనియన్ల నాయకులను మీరు తప్పుగా భావించి నిరంతరం ఆయా గ్రూపులలో చేసేటటువంటి డిస్కషన్స్ మీరు బంద్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రతి యూనియన్ ఆ యూనియన్లో ఉన్నటువంటి సంఘ సభ్యుల యొక్క సంక్షేమమే ప్రధానంగా వాళ్ళ ఎజెండాగా పెట్టుకుంటారు. వ్యక్తిగత ఎజెండాలు పెట్టుకుంటే ఆ సంఘం కొలాప్స్ అవుతుంది, మీరే చూస్తారు. సో కాబట్టి ట్రేడ్ యూనియన్ల నాయకుల నుంచి మీకు ఏదైనా అభ్యంతరకరమైన లేకపోతే మీకు అగేన్స్ట్గా ఏమైనా వస్తే వాటికి వెంటనే స్పందించి మీరు గ్రూపులలో చేసేటటువంటిది, నేను చాలా గ్రూపులలో ఉన్నా, మీకు తెలుసో లేదో, మీ ఆర్టిజన్ గ్రూపులలో చాలా వాటిలలో ఉన్నా, దయచేసి అది బంద్ చేయండి. పోరాటాలు అలా కాదు చేసేది. ఈ దేశ బిడ్డలుగా మనకు పోరాటాలు కొత్త కాదు, అసలు నిరంతరం మన జీవితాలు పోరాటమేనండి. ఈరోజు ఈ సమస్య అయిపోయిందని అంటే మొత్తం సమస్యలు అయిపోయినట్లేనా? 100% కాదు, మళ్ళీ రేపు ఇంకో సమస్య ఉంటుంది. కార్పొరేట్ సెక్టార్ నిరంతరం నిన్ను సమస్యల వలయంలో ఉంచుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దాంట్లో మీరు అనుకుంటున్నారు ఉద్యోగస్తులంతా ఏకంగా ఉన్నారు, ఆర్టిజన్లంతా ఒకవైపు ఉన్నారా? ఏం లేరు. ఒక ఉద్యోగికి ఇంకో ఉద్యోగికి, ఒక క్యాడర్కి ఇంకో క్యాడర్కి, ఒక కులానికి ఇంకో కులానికి, ఒక సంఘానికి ఇంకో సంఘానికి, అన్ని పంచాయతీలే. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ పంచాయతీలు ఉంటాయి. వీటిని సాల్వ్ చేసే ప్రయత్నము ప్రభుత్వాలు సీరియస్గా చేయాలి. కంపెనీ, డిపార్ట్మెంట్, ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పీస్, శాంతి ఉండాలి. వాటిల్లో అందరూ కూడా స్వేచ్ఛగా పని చేసుకునేటటువంటి, ఎలాంటి విషయాల గురించి ఆలోచించకుండా కేవలం ప్రభుత్వాల యొక్క పథకాలను, పాలసీలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగానే మైండ్ సెట్ ఉండే విధంగా అంత పీస్ఫుల్గా ఉద్యోగి యొక్క జీవితం ఉండాలి. ఉందా? లేదండి. పొద్దున లేస్తే రాత్రి దాకా వీనికి వానికి పంచాయతే. ఆ పంచాయతీ పెట్టిన పనిలో యాజమాన్యాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలు ఇది జరిగింది, ఇక ముందు జరగొద్దని మేము కోరుకున్నాం. జరగొద్దంటే జరగొద్దనంటే ఇది సీరియస్గా ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఎవరైనా ఉన్నారంటే అది ప్రభుత్వము. ప్రభుత్వం పెద్దగా ముఖ్యమంత్రి గారు ఇది ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పును సరిచేసే ఒక అవకాశం దొరికింది. వేల మంది ఈరోజు ఆర్టిజన్ బిడ్డలు కానీ, లేకపోతే తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు కానీ గతంలో జరిగిన తప్పులని సరిదిద్దుకొని ఈ సంస్థలని గొప్ప అభివృద్ధి బాటలో తీసుకెళ్లే ఒక అవకాశము ఈ మనము ముఖ్యమంత్రి గారికి విన్నవించి, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి ఎనర్జీ మినిస్టర్ గారికి ఈ విషయాలను వివరించి, బ్యూరోక్రాట్లు ఎవరైతే ఈ సంస్థలను ఈరోజు సిఎండీలుగా, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా ఉన్న బ్యూరోక్రాట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీరియస్గా ఈ అంశాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మనము ఇక్కడ చెప్పాల్సినటువంటి అవసరత ఉంది. సో సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడానికి నేను గతంలోనే లచ్చిరెడ్డి గారు జేఏసీ చైర్మన్గా ఉద్యోగుల సంఘాలను ఆర్గనైజ్ చేస్తున్న లచ్చిరెడ్డి గారికి చెప్పాం, మా విద్యుత్ సంస్థల్లో చాలా సమస్యలు ఉన్నాయి, మా విద్యుత్ సంస్థల జేఏసీ సపరేట్ జేఏసీ అనుకుంటారు, కానీ వాటికి ప్రభుత్వంతో కావాల్సినటువంటి పనులు చాలా ఉంటాయి. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కావచ్చు, లేకపోతే వివిధ విషయాలు కావచ్చు, అవన్నీ కూడా మా వాళ్ళ విషయాలను మీరు డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని అంటే వాళ్ళు ఫస్ట్ కోదండరామ్ సార్కి చెప్పుదాము, ఎమ్మెల్సీ గారికి, ఆ తద్వారా మనము సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం.